హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. నేను విజయవాడ పెళ్ళికైతే వచ్చేసాను కదండి. ఇంకా పెళ్ళికైతే అన్ని పనులు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ఈరోజు మార్నింగ్ టిఫిన్ కోసం అయితే నేను ఇంట్లో రెగ్యులర్గా చేసే అదే పిల్లలు చాలా ఇష్టంగా తినే కిచిడి అయితే చేసేస్తున్నాను. మా పిల్లలకి కిచిడి చేశాను అనేసి అంటే చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకి ఏ టిఫిన్ కావాలి అనేసి అంటే వెంటనే అడిగేది కిచిడి మాత్రమే అనమాట. కిచిడి తర్వాత వాళ్ళు ఇష్టంగా తినేది మాత్రం పూరి అయితే ఇష్టంగా తింటారు. తర్వాత దోశ అయితే తింటారు అనమాట. ఇంకా వాళ్ళు అడిగారు కదా అనేసి ఈరోజైతే నేను కిచిడి చేసేస్తున్నాను. కిచిడీలోకి ఈరోజైతే టమాటా పచ్చడి అయితే పట్టిన పచ్చడి వేసేసుకొని టిఫిన్ అన్నది చేసేస్తాము. ఈరోజు టిఫిన్ చేసిన దగ్గర నుంచి కొద్దిగా పెళ్లి పనులు అయితే ఉన్నాయి మాకు. ముందు టిఫిన్ పిల్లలకి టిఫిన్ పెట్టేశాను అనేసి అంటే ఇంకా నా పని నేను చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది కదా అనేసి మార్నింగే నేనైతే కిచిడి చేస్తున్నాను. చూడండి, కిచిడి అయితే అయిపోయింది చేయటం. ఇంకా పిల్లలకైతే పెట్టేసేయాలి ఫస్ట్. పిల్లలకి పెట్టిన తర్వాత నేను ఫ్రెష్ అయ్యి వస్తాను. ఈలోపు పిల్లలు చూడండి టిఫిన్ కోసం ఎంత వెయిట్ చేస్తున్నారో.
వీడియో గేమ్లు ఆడుతున్నారు మా వాళ్ళు కదా.
నేను టిఫిన్ ఎప్పుడు పెడతానా అనేసి వాళ్ళైతే ఎదురు చూస్తున్నారు.
చెమటలు వస్తున్నాయి. ఈ మూత పెట్టింది ఏంది?
ఇక్కడ మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి అమ్మ అయితే వంట చేస్తుంది.
ఆఫ్ చేసేస్తున్నా, అయిపోయింది.
ఇంకా నన్ను ఒకసారి చూడమనేసి అనింది. నేను దీన్ని అయితే షూట్ ఏమి చేయలేదు. నేను వెళ్ళేసి పెళ్లి కార్డులు అయితే ఇచ్చేసి వచ్చామన్నమాట. ఇంకా అందుకోసం అనేసి నేను వంట అయితే చేయలేదు.
కూర అయిపోయిందా?
ఇంట్లో అమ్మ అక్క వాళ్ళే వంట అన్నది చేస్తున్నారు.
సాల్టు. సమిదా, నీకు ఇష్టమైన కూర.
పచ్చడి పడతావు గిన్నె.
సరిపోయిద్దా?
ఆ తెల్ల దీపోయావు.
దాంట్లో వెయ్యి, కొంచెం ఎక్కువ ఉంది పచ్చడి.
ఎక్కువ ఉంది కదా.
ఇట్లానేనా ఇట్లానేనా గీసేది?
అన్ని రావక్క మధ్యలో.
ఎన్నొస్తాయి? ఇది పంట, ఇది
ఆ మధ్యలో ఉండిద్ది. ఆ అటు ఒకటి ఇటు ఒకటి వచ్చింది లాస్ట్ అంతే. ఈ రావు, ఇటు రావు ఇది.
ఇటు.
ఇక్కడ ఎండ అయితే విపరీతంగా ఉందండి. పెళ్లికార్డులు ఇచ్చేసి వచ్చే లోపు అయితే ఇక మొత్తం తడిచిపోయాము మేము. ఇక వచ్చేసి అమ్మ వాళ్ళు వంట చేస్తున్నారు. ఇక నేను డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకొని పిల్లలు అష్టాచమ్మ ఆడదామనేసి అన్నారు. ఇంకా అక్కడైతే కూర్చున్నాను. ఇంట్లో అయితే మా వారైతే ఆడనివ్వరు. నా మ్యారేజ్ కాకముందు ఆడాను, ఇప్పుడు మళ్ళీ ఆడుతున్నాము. పిల్లల్ని ఆడమనేసి అన్నా కానీ పిల్లలైతే ఆడను అనేసి అన్నారు. ఇంకా నేను అక్క వాళ్ళ పాప ఇద్దరం కలిసి ఇది అష్టచమ్మ అయితే ఆడాము. అష్టచమ్మ ఆడితే భలే మజా ఉంటుంది కదండి, టైంపాస్ కూడా బాగా అవుతుంది. ఈరోజు బయటికి వెళ్ళాలి కానీ మంగళవారం షాపింగ్ చేయకూడదు అనేసి షాపింగ్కి అయితే వెళ్ళలేదు మేము. రేపైతే ఇంకా షాపింగ్ చేయాలి. ఇంకా ఇంత టైం అయితే ఉండదు, రోజు అయితే కొద్దిగా టైం అన్నది దొరుకుతుంది. ఇంకా రేపటి నుంచి అయితే ఫుల్ హడావుడి ఉంటుందన్నమాట. ఇంకా రేపు ఒక్కసారి బయటకు వెళ్ళాము అంటే ఇంకా ఏ టైం అవుతుందో మాకే తెలియదు బయటికి ఇంటికి వచ్చేలోపు. ఇంకా ఈరోజు ఉన్నాం కదా అనేసి మేమైతే ఈ ఆట ఆడుతున్నాము. ఇంకా అమ్మ ఈలోపు పచ్చడి కూడా రోట్లో నూరేసిందనమాట. అమ్మ చేసే టమాటా పచ్చడి అంటే పిల్లలకి చాలా ఇష్టం. ఇంకా వాళ్ళు వచ్చారు అనేసి అంటే గోరుచిక్కుడుకాయ ఫ్రై పచ్చడి మాత్రం కంపల్సరీ అడుగుతారు పిల్లలు.
సమ్మకు
ఆట ఎవరు గెలిచారు ఇంతకీ?
నేను సమిద వాళ్ళు చేశారా?
ఆట సమీర వాళ్ళు.
సమిత వాళ్ళు గెలిచారా? లడ్డు వాళ్ళు గెలిచారా ఆట?
లంచ్ బాయ్ని లేదు సమిద.
తినండి, మళ్ళీ ఆడదాం.
ఇది నా షూ,
అరే అన్నం పెట్టుకుందానండి ముందు
లే లడ్డు,
ఇది నా షూ, ఇది నా షూ చూడండి.
అన్నం తిన్నాక ఆడుకోండి లడ్డు బాయ్.
సరే మళ్ళీ ఆడదాంలే.
ఇది ఇట్లానే ఉంచండి, తురమకండి.
డాడీ ఓ కుట్టు ఓ కుట్లు
సరే సరేలే, ఛార్జింగ్ పెట్టొచ్చు కదా, అయిపోయిద్ది.
అది చూసినంత చూసి ఛార్జింగ్ ఎక్కుతుందో లేదో కూడా చూడలేదు.
సరేలే, మా అన్నం పెట్టు.
మరి నువ్వు నాకు ఎంత ఇచ్చావు? ఎంత పర్సెంట్ ఉంటే 50 60 ఉంటే నేను ఇచ్చాడు.
దూరం ఉంది, ఇవ్వరా?
అన్నది
విజయక్క లే.
ఏమో మీ కూతురుకేమో అన్నం తెచ్చి ఇగో తినమ్మా అనుకుంటుంది ట్యాబు.
ఆకలి అవుతుందంటే పెట్టాను అయ్యా.
మరి నాకు మమ్మీ నేను ఎంతసేపు అన్నా నాకు ఆ చిన్న ప్లేట్ ఇటు ఇచ్చేసి పిలవకు, నన్ను అడగకు.
టింటిలో
బాబాయ్
ఇక్కడ అసలుకే యుద్ధం జరుగుతుంది.
అయ్యా ఇంకో పళ్ళెం తీసుకురా.
అలా దాని మీద ఉండు చూడు, డబ్బా మీద నీకు రెండు పళ్ళాలు ఇవ్వను.
అయ్యా
ముందు నన్ను వేస్తాను అమ్మా.
వేసుకోమ్మా, నువ్వు వేసుకున్న తర్వాత అందరూ వేసుకుంటా.
కలుపు ఫస్ట్.
తిప్పాలమ్మా, తిప్పితే అంత అన్నీ కలుస్తుంది. తిప్పంటే కళాయి తిప్పుతుంది.
అమ్మా అక్క చిన్నగా చాలే
అది అది తిప్పింది చాలు, వేసుకోక్క.
ఇలా తిప్పుతున్నా కదా
చాలు చాలు.
పళ్ళు ఒకటి తీసుకురయ్యా.
బాబాయ్, తిప్పమన్నారు, ఇలా తిప్పాను,
చాలే, పచ్చడి వేసుకో.
అయ్యి
అయిపోయిందిగా.
ఎలా తిప్పావు?
బాబాయ్
పచ్చడి వేసుకో.
బాబాయ్.
అది వాళ్ళ పక్కన.
వీడియో తీసుకో.
వేసుకుంటావా?
లంచ్ వచ్చేసేసి కొద్దిగా 7, 8 ఆ టైం అయిపోయిన తర్వాత నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. ఇక్కడ అయితే వాటర్ అన్నవి సరిగ్గా రావట్లేదు. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వన్ టైమే వాటర్ అన్నది వదులుతున్నారు. ఇక్కడ మా నీళ్ళకైతే బాగా ఇబ్బందిగా ఉంది. అక్కడ అంటే వాషింగ్ మిషన్ ఉంది హైదరాబాద్లో, ఇంక ఇక్కడ అమ్మ దగ్గర అయితే వాషింగ్ మిషన్ లేదు కాబట్టి ఇంకా నేను చేత్తోనే బట్టలు అన్నవి ఉతికేస్తున్నాను. ఇక్కడికి వచ్చాను అనేసి అంటే చేత్తోనే బట్టలు ఉతకాల్సి వస్తుంది. అమ్మది వాషింగ్ మిషన్ అయితే పాడైపోయింది అనమాట. ఇంకా రిపేర్ చేపిద్దాము అంటే ఎందుకులే ఇంకా కొత్త తీసుకుందాము అనేసి అట్లానే పోస్ట్పోన్ అవుతూనే వస్తుంది అదైతే. అందుకోసమని ఇంకా నేను ఇక్కడ బట్టలు అయితే ఉతికేస్తున్నాను. మళ్ళీ మార్నింగు ఇప్పుడు వాటర్ అయితే వస్తున్నాయి, మళ్ళీ మార్నింగ్ అయితే వస్తాయి రావో తెలియదు కదా అనేసి వాటర్ వచ్చేటప్పుడే నేను బట్టలు అయితే ఉతికేస్తున్నాను. ఇక్కడ బట్టలు ఉతికేలోపు చెమటలు అయితే ఎలా పట్టినాయో. ఇది వరకు అయితే వాటర్ ఎప్పుడు 24 అవర్స్ వాటర్ వచ్చాయి. ఇప్పుడు ఈ సమ్మర్లో ఎందుకో మరి వాటర్ అయితే సరిగ్గా రావట్లేదు. ఎప్పుడు ఇంత ఇబ్బంది అయితే ఫేస్ చేయలేదు ఇక్కడికి వచ్చిన ఇన్ని సంవత్సరాల్లో. కాకపోతే ఈసారి వాటర్ అన్నవి అసలు రావట్లేదు, చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఇంకా అలానే వాటర్ వచ్చేటప్పుడే నేను బట్టలన్నీ కానీ అంట్లు అవన్నీ ఇంటి దగ్గర ఎలా చేసుకుంటానో అలానే చేస్తున్నాను ఇప్పుడు ఇక్కడ కూడా. ఇప్పుడైతే ముందు బట్టలు వాషింగ్ వేసేసి ఈలోపు పిల్లలు కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేస్తారు. నేను ఇంకా బట్టలు ఉతికేసి కూడా ఆరేసేసాను. ఇంకా నేను బట్టలు ఉతికేసే లోపు పిల్లలు కూడా పడుకుండిపోయారు. అప్పటికి టైం వచ్చేసి 9:30 10 అయిపోయింది. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇంకా పడుకోవటమే. ఇదేనండి ఈ రోజుకి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను మరి. Take care, bye.